విజయవాడ జోగినగర్లో ysjagan మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
పెద్దల ప్రమేయంతోనే, వారి సహకారంతోనే, వారి ఆశీస్సులతోనే ఇంత అకస్మాత్తుగా సుప్రీంకోర్టులో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వరకు గడువు ఉంది అని తెలిసినా కూడా అధికార దుర్వినియోగం చేస్తూ వీళ్ళందరినీ రోడ్డు పాలు చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే, అయ్యా chandrababu గారు, ఈ రెండు ఎకరాల పదిహేడు సెంట్లకు సంబంధించి వీటి విలువ ఎంత అని చెప్పి నేను ఇక్కడ అడిగా. ఎంతకా ఇక్కడ దీని విలువ?
ఇప్పుడు ప్రెసెంట్ కోటి రూపాయల ప్లాట్ అండి, అందరి కోటి రూపాయల పైనే ఉంది. రెండు వందల యాభై కోట్లు.
దాదాపుగా ఈ రెండు ఎకరాల పదిహేడు రెండు ఎకరాల పదిహేడు సెంట్లు వీళ్ళు ఇల్లు కట్టుకొని ఏదైతే ఉంటా ఉన్నారో కరెంట్ మార్కెట్ విలువ దాదాపుగా నూట యాభై కోట్లు పైచీలుకోట. నూట యాభై కోట్ల పైచీలకు గల ఈ ప్రాపర్టీకి ప్రైవేట్ వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారు. రెండు వేల పదహారులో, అంటే అప్పుడు కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డేటెడ్గా రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ పెట్టడం జరిగింది. తప్పుడు డాక్యుమెంట్లతో తప్పుడు డాక్యుమెంట్లతో రెండు వేల పదహారులో నైన్టీన్ ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై ఒకటి డేట్తో ఒక తప్పుడు సొసైటీ క్రియేట్ చేసి మొత్తం డాక్యుమెంటేషన్ అంతా కూడా ఈ నూట యాభై కోట్ల ప్రాపర్టీని కాజేయడం కోసం అడుగులు పడ్డాయి.
లక్ష్మీరామ.
వీళ్ళందరూ chandrababu నాయుడుతో సన్నిహితులు, naralokesh గారి ఇన్వాల్వ్మెంట్, లోకల్ ఎంపీ కేశినేని చిన్ని పూర్తిగా పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక్కడ కార్పొరేటర్ కూడా janasena పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఒక ఆయన,
వాళ్ళ బ్రదరు వాళ్ళ బ్రదరు janasena కార్పొరేటర్ janasena కార్పొరేటర్ బ్రదరే
ఆ janasena కార్పొరేటర్కి సంబంధించిన బ్రదర్, వాళ్ళ బ్రదర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
మొత్తం పూర్తిగా అతనే.
ఇంతమంది కలిసి అధికార దుర్వినియోగం అనేది ఎలా ఉంటుందన్న దానికి నిదర్శనం ఇది. ఓవైపున కేసులున్నాయి, సుప్రీంకోర్టులో కేసు జరుగుతూ ఉంది, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు వీళ్ళకి వెసులుబాటు ఉంది. మరోవైపున ఆ కేసు అక్కడ కొనసాగుతూ ఉండగానే రెండు వందల మంది పైచిలుకు పోలీసులు ఇక్కడికి వచ్చి ఏకంగా ఈ పోలీసులు ఈ అన్యాయస్తులకు మద్దతిస్తూ బుల్డోజర్లు పెట్టి పేదలను, మధ్యతరగతి వాళ్ళను రోడ్డు పాలు చేసిన ఘటన ఇది. నేను అడుగుతా ఉన్నాను, ఇక్కడే ఈ రెండు ఎకరాల పదిహేడు సెంట్లలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, అంటే రెండు వేల ఒకటి పై నుంచి, రెండు వేల ఒకటి ముందు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు.
అదే సార్ ఇల్లు సైట్ ఆ సైడ్.
ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు. ఈ ఇంటికి సంబంధించి, ఈ ఇళ్లకు సంబంధించి Vijayawada municipal corporation building plan approvals ఇచ్చినారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ వారు బిల్డింగ్ ప్లాన్స్ అప్రూవల్ ఇచ్చినారు. ఈ ఇళ్లకు కరెంట్ కనెక్షన్ ఇచ్చినారు, డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చినారు. ఈ ఇంటికి అన్ని రకాల అనుమతులతో పాటు ప్లాన్ అప్రూవల్ చేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వీళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇళ్ళకు కూడా ప్లాన్ అప్రూవల్ శాంక్షన్ చేసి స్టాంప్ వేసినారు. మరోవైపున బ్యాంకులు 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 వాళ్ళు వాళ్ళ డ్యూ డెలిజెన్స్ పూర్తి చేసి వీళ్ళందరికీ లోన్లు కూడా ఇచ్చినారు. ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షల రూపాయల పైన వీళ్ళంతా కూడా లోన్లు కూడా తీసుకుని ప్లాన్స్ ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నారు అని అడుగుతా ఉన్నా. స్థల స్థలాలు వేరొకరివే అయితే ఈ ఇళ్లకు కరెంటు, డ్రైనేజు, ఇతర కనెక్షన్స్ అన్ని ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా. వేరొకరిదే ఈ స్థలం అయితే వీటికి ఇక్కడ ఉన్న వాళ్లకు బ్యాంకు లోన్లు ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా. రిజిస్ట్రేషన్లు చేశారు, బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చారు, అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చినారు. చివరికి వీరికి బ్యాంకులు వాళ్ళు లోన్లు కూడా ఇచ్చాయి వాళ్ళ డ్యూ డెలిజెన్స్ పూర్తి చేసి. మన ఇన్ని సవ్యంగా ఉన్నప్పుడు ఇది ఏ రకంగా గవర్నమెంట్ ముందుకొచ్చి వీళ్ళకి ఎటువంటి న్యాయము చేయాలి అని కనీసం ఆలోచన కూడా లేకుండా, ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా వీళ్ళ ఇల్లు వీళ్ళ ఇళ్లలో ఉండగానే రెండు వందల మంది పోలీసులు పైచిలుకు వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు ఇస్తూ పొక్లేన్లు పెట్టి, జేసీబీలు పెట్టి, బుల్డోజర్లు పెట్టి ఏకంగా బిల్డింగులు పగలగొట్టడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, వీళ్ళు చాలా మంది చెప్పడం కూడా జరిగింది, ఈ స్థలాలు మళ్ళీ కొనుగోళ్లు జరిగేటప్పుడు కూడా, క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కూడా పలు సందర్భాలలో ఇక్కడ వాళ్ళంతా కూడా పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇచ్చినారు. ఎవరికైనా అభ్యంతరాలుంటే తెలియజెప్పాలి అని చెప్పి పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చారు. పత్రికా ప్రకటనలు ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా అభ్యంతరాలు ఎక్కడా కూడా వెలుబుచ్చలేదు. అలాంటిది ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ ఇంటే ఉంటా ఇక్కడ ఇక్కడే ఇలాగే ఉంటూ ఉంటే వీళ్ళను బుల్డోజర్లు పెట్టి ప్రైవేట్ వ్యక్తులకు మేలు చేసేందుకు ఈ నూట యాభై కోట్ల పైచిలుకు ఇవాళటి వాల్యూలో నూట యాభై కోట్ల పైచిలుకు వాల్యూ ఉన్న ఈ ప్రాపర్టీని కబ్జా చేసేందుకు ఏకంగా chandrababu నాయుడు, ఆయన కొడుకు, ఆయన ఆయన పార్టీకి సంబంధించిన ఎంపీ, janasena పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు, ఇంతమంది ఇంతమంది ఒకటై పేదలను నిస్సహాయులుగా ఈ రోజు రోడ్డు మీద నిలబెట్టించారు. నిజంగా నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రభుత్వం అన్నది పేదల తరఫున ఉందా అని. ఎక్కడైనా ఎప్పుడైనా కూడా ప్రభుత్వం అన్నది చేయాల్సింది ఏమిటి? ఇటువంటి పరిస్థితిలో వచ్చినప్పుడు వీళ్ళంతా వెళ్ళి కంప్లైంట్లు కూడా ఇచ్చినారు. సాక్షాత్తు chandrababu నాయుడు కలిసినారు, chandrababu నాయుడు మూడు సార్లు కలిసినారు,
మూడు సార్లు కలిసేవండి, ఒక్కసారి కాదు.
లోకేష్ కలిశారు,
లోకేష్ రెండు సార్లు కలిసినారు,
చిన్నిని కలిశారు,
అర్జీలు ఇచ్చినారు.
janasena janasena ఆఫీస్ కూడా కలిశారు.
కాలేదు, చూడటానికి కూడా రాలేదండి, చూడటానికి కూడా రాలేదు.
చివరికి ఎవరికైతే వీళ్ళు అర్జీలు ఇచ్చినారో వాళ్ళే కుట్ర పన్ని, వాళ్ళు వాళ్ళ ఎంపీలు, వాళ్ళకి సంబంధించిన కార్పొరేటర్లు వీళ్ళంతా కలిసి కుట్ర పన్ని ఏ రకంగా వీళ్ళంతా కూడా వీళ్ళకి అన్యాయం చేశారు అన్నదానికి నిదర్శనం ఇది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, అయ్యా chandrababu నాయుడు గారు,
మాకు న్యాయం చేసేవాళ్ళు.
ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే మాదిరిగా కొనసాగుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఎక్కడైనా చిన్న చిన్న లిటిగేషన్ ఎక్కడైనా ఉంటే డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అయిపోతా ఉన్నారు. లిటిగేషన్ ఉన్న చోట వీళ్ళంతట వీళ్ళే అడుగు పెట్టేసి ఆ ల్యాండ్ కబ్జా చేసేస్తా ఉన్నారు. కొన్ని చోట్ల వీళ్ళే లిటిగేషన్ క్రియేట్ చేస్తా ఉన్నారు. వీళ్ళే నిషేధిత జాబితాలో ప్రాపర్టీస్ ను బలవంతంగా పెట్టించేసేస్తున్నారు. వీళ్ళే లిటిగేషన్ క్రియేట్ చేసి వీళ్ళే కూడా కబ్జాలు చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకమైన అన్యాయం కొనసాగుతానే ఉంది. నేను ఇప్పటికైనా chandrababu నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, దీంట్లో సిబిఐ ఎంక్వైరీ జరిగించాల. ఇక్కడ ఏ రకంగా chandrababu నాయుడు గారు, ఏ రకంగా chandrababu నాయుడు గారు కొడుకు, ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ, ఏ రకంగా వీళ్ళంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి, ఇంక్లూడింగ్ janasena కార్పొరేటర్తో సహా ఏ రకంగా వీళ్ళంతా కూడా దీన్ని కబ్జా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు అనేది ప్రజలు.